ఇప్పుడు మేము వెళ్తున్నాం మేకలకి. వంద రూపాయలు వంద రూపాయలు స్లో ఇది మంచి ఊడిపోతుంది మామిడి. నల్ల జీడి పిక్కలు చూసారా,
మన అడవుల ఏదో భోజనం లాగా ఉంది. మన వంటకాలన్నీ వండిలాగా
తినడానికి వెళ్ళిపోతున్నాం మేము. ఇప్పుడు మేము లండన్లో ఉండే ఫట్ ఫట్ అడవుల్లో ఉన్నాం. మేకలు కాదు కదా, దాని ఏకలు కూడా దొరకలేదు. మేక మేస్తుంది మా మేక. చూడండి మంచు ఎలా పడుతుందో, వర్షంలా పడుతుంది.
ఎలుకలు తినే మంచు.
ఎముకలు తినే మంచు అంట,
అంటే
అంటే ఎముకలు తినేద్దా మంచు. ఈ మంచు ఏం మంచు పడుతుంది రేపు చూడు, మొఖాలు చూపిస్తాను. చూడండి, ఇది ఎక్కడో కాదు, మన ఒడిస్సాలోనే మాత్రమే.
మన ఒడిశా
చూసి ఊటీ అనుకుంటారు, ఊటీ కాదు ఇది, ఇది కోటి.
మంచు ఒకటి ఇది.
ఇది వంద రూపాయలు వంద రూపాయలు స్లో ఇది. ఇక్కడ ఎవడో వస్తాను మా
ఎవరో కాదు, ఎవరో వస్తున్నారు
సారీ, ఎవరో వస్తున్నారు.
ఆయన.
సో ఫైనల్లీ మా అన్నలో ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాము మేకల కోసం. ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతాం.
ఇప్పుడు ఇప్పుడు మనము అతి పురాతనమైన గుడి చూడబోతున్నాం.
గుడికి వెళ్తాం.
బ్రిటిష్ ఆగబే కెమెరా కాబట్రా.
బ్రిటిష్ కాలం లాంటిది గుడి.
పురాణ పురాతన కాలంలో బ్రిటిష్ పాలనలో వచ్చిన ఈ గుడి ఇది. ఏంటంటే చూద్దాం ఒకసారి. ఎవరు గుర్తించలేదు. ఇది కొండ లోపల ఉంటే కొండని బయట తీసి భూమి మన పెట్టింది.
సూర్యుడు అంత దగ్గర ఉన్నాడు మనకి, ఏదో చైతన్యం మన పక్కనే ఉన్నాడు, కొంచెం అటు వెళ్ళిపోండు. ఇదో ఇదే మేము చెప్పిన గుడి, బ్రిటిష్ గుడి అనమాట.
సో పురా పురాతన గుడి
అంటే బ్రిటిష్ గుడి అంటే బ్రిటిషులు కట్టించలేదు, మనోళ్ళ కట్టారు ఆ టైంలోన.
కాక
ఇక్కడ ఏం చేసినా ఈ గుడికి ఏం కాదనమాట ఇది, అంతే.
ఆ చెట్టు చూడు ఎంత అందంగా ఉన్నదో.
మనం ఊదినా కూడా ఏటవ్వదానికి. చూడండి కొంగలు చాలా పెద్ద కొంగలు ఇవి, అంతే చాలా చిన్న కనబడుతున్నాయి. ఇక్కడ చెప్పులు తీసేయండి అక్కడ. ఇదేనండి గుడి, ఇది గుడేనండి.
ఎన్నో సంవత్సరం ఎన్ని సంవత్సరాలు కట్టినా?
ఇది చూడండి,
ఓ అమ్మరు రెండు వేల పదహారు.
ఇది అసలు పురాతనం అంటే మామూలు పురాతనం కాదు, చాలా పురాతనము. గుడి దగ్గర నుంచి వచ్చేస్తున్నాము,
అదే గుడి
ఇది వెళ్తున్నాము ఇప్పుడు.
గుడి గుడి ఎందుకు అదని జోక్ చేస్తున్నాము.
ఆ గుడి అది అంత కాదండి, అది జోక్ చేసాం మేము.
అది నార్మల్ రెండు వేల పదహారులో కట్టిన గుడి పెద్ద.
ఇప్పుడు మేము వెళ్తున్నాం మేకలకి,
ఇప్పుడైతే ఆంధ్ర నుండి ఒడిశా మేము పండగ కోసం మేకల కోసం వెళ్తున్నాము. చూడండి చాలా మంచి ఎక్కువగా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము గోపాలపురం గోపాలపల్లి సారీ గోపాలపల్లిలో ఉన్నాము.
వెళ్తున్నాం గోపాల్పల్లి
అక్కడ మేము ఫ్రెండ్స్ ఉన్నారు, మన ఒడిశా ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్తాము.
వెళ్తున్నాం ఇప్పుడు వాళ్ళతో కలిసి మేము వెళ్తున్నాం. మీకు చూపిస్తాం ట్రైబల్ ఏరియా అంతా చూపిస్తాం చూడండి మేము.
ట్రైబల్ ఏరియా అంత బాగుంటుంది. పెద్ద పెద్ద కొండల మనకి వెళ్తాము. అక్కడే మనం మంచిగా భోజనం చేసి కొత్త కొత్త ఎక్స్పీరియన్స్లు చూపిస్తాము.
అండ్ మైక్ లేవురా.
ఎలాగుంటాయి
సో ఇప్పుడు మేము బగలపొడి డ్యామ్ చూడడానికి వెళ్తున్నాం.
ఇదేంట్రా వాటర్ పొంగుతుంది.
వాటర్ పొంగదా? వాటర్ అనేది పొంగుతుంది అనమాట. మేము ఇప్పుడు బగలెట్టి డ్యామ్ చూడడానికి వెళ్తున్నాము. బగలెట్టి
తుత్తు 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 అన్నా.
అవన్నీ ఎందుకంటే సీతమ్మ తల్లి డ్యామ్ చూడడానికి వెళ్తున్నాం మేము. పంచి ఊడిపోతుంది ఆవిడ.
ఇప్పుడైతే మేము ఈ డ్యామ్ చూడడానికి వచ్చాము. చూడండి, అందరం ఎక్కుతున్నాం.
చాలా కష్టంగా ఉంది ఎక్కడ అన్నా.
అక్కడ మా బైక్లు ఉన్నాయి, దీని పైకి వచ్చా చూడండి
ఒడిస్సాలో అంత మంచి లొకేషన్స్ ఉన్నాయన్న. ఇదే బాగలెట్టి బాగలెట్టి డ్యామ్
లొకేషన్.
చూడండి, ఇది ఇదే బాగలెట్టి డ్యామ్.
ఏడా
కొండతో కొండ చూడడానికి వెళ్తున్నాము.
ఎక్కడ తెలిసిన మనం కొండ పైన ఎక్కుతున్నాం.
దాంట్లో ఏదో ఒక ఎక్స్పీరియన్స్ మాకు. నల్ల జీడి పిక్కలు చూసారా?
అడవిలు అడవి అడవి కొండపైన దొరికే నల్లజీడి పిక్కలు ఇవి పచ్చిగా ఉన్నాయి.
చూసారా నల్ల జీడి పిక్కలు ఎలా ఉన్నాయి?
మన చిన్నపిల్లలకి మొలతారులలో ఇవి యూజ్ చేస్తారు కదా దిష్టి కోసం, ఇవేని
ఇది
నల్లజీడి పిక్కలు. పాత్రపూర్ పైన
పాత్రపూర్.
ఇక్కడైతే కొండ ప్రాంతంలో ఏదో భోజనం లాగా ఉంది, మన వంటకాలన్నీ ఉండేలాగా అయితే.
తినడానికి వెళ్ళిపోతాం మేము. ఇప్పుడు మేము లండన్లో ఉండే ఫట్ ఫట్ అడవుల్లో ఉన్నాం.
నీ సాయం కావాలి మాకు, ఈ కొండ ఎక్కలేకపోతున్నా.
మా వాడు ముసలైపోయాడు, చెప్పలు అరిగిపోయాయి. ఇప్పటికి మేము ఐదారు లొకేషన్ తిరుగుతాము. ఎక్కడికి వెళ్ళినా అమ్మనాన్ని వేస్తున్నారు వాళ్ళు మేకలను. ఇంకో దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. ఏ అది పోటీ చేయగలదు, దింగే అంటుంది అది. ఇక్కడ ఎక్కడో దగ్గరలో వాటర్ ఫాల్స్ కూడా ఉందా? ఎక్కడో ఉంటుంది, బట్ వెళ్ళలేము మేము ఇప్పుడు. ఇవైతే చాలా స్వచ్ఛమైన నీరు. వీళ్ళకైతే ఇక్కడ స్నానం చేయడానికి అయితే చాలా మంచి వాటర్ ఇవి, ప్యూర్ అండ్ ఫిల్టర్. చాలా అంటే చాలా మంచి. మేకలు ఎట్టుకుని పందులు ఉన్నాయి అక్కడ.
హలో చెప్పరా సార్.
మొత్తానికి మేకలు కాదు కదా, దాని ఏకలు కూడా దొరకలేదు. వచ్చేసాం మళ్ళీ, అలా వెళ్ళినాం అలా వచ్చేసాం. రండి రా. ఓ ఇదంతా కర్ణాటకలో ఉన్న నంది హిల్స్లో ఉంది.
మరి ఎక్కువసేపు చూపించలేము, మేకల కోసం వెళ్తున్నాం కాబట్టి మేము వెళ్ళిపోతున్నాం ఇప్పుడు మళ్ళీ.
ఫైనల్లీ మేక కొన్నాము.
ఫైనల్లీ మేము కొండంత తిరిగితే ఒక మేక దొరికింది. చూడండి, ఇది మాట అనట్లేదు, ఏయ్, రా, నీ అమ్మ. ఈ పండగకి సెట్ అయిపోయింది మరి. ఫైనల్లీ మేక పట్టుకొని వెళ్ళిపోతున్నాం మేము ఊరికి. మేక మేస్తుంది మా మేక.
పద్దెనిమిది వేలకి ఏమన్నా సార్?
పండగలు మటన్ అయిపోతుంది దానికి తెలియదు.